రాలే. 95% ఇదే ఫీలింగ్లో రారు. 95%, 5% సరేరా భయ్ వీడు ఊకే పిలుస్తుడు ఏదో అసలు వీని అంత చూద్దాం చూడలేక చూద్దాం అని వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఇట్లా కూడా వస్తారు. కొంతమంది ఏంటంటే మనోడు చెప్తుండు కదా అవకాశం తెలుసుకుందాం, నచ్చితే చేద్దాం లేకపోతే లేదని వచ్చేవాళ్ళు 1-2% ఉంటారు. ఓకే, ఒక చిన్న క్వశ్చన్ వేద్దామని ఉంది. ఇంతకుముందు అన్నారు ఇక్కడ మీటింగ్లో పండుగ ఉంది అందుకే రాలేదు, మన వెంకటేష్ గారు అన్నారు పండుగ ఉంది, రైట్? నేను క్వశ్చన్ అడగాలనుకున్నా యాజ్ ఎ ఫ్రెండ్గా, అడగొచ్చా? ఇప్పుడు దసరా పండుగ ఉంది, పండుగ ఉందని బట్టల షాప్ బంద్ చేసి ఇంట్లో ఉంటారా, ఓపెన్ చేస్తారా?
ఓపెన్ చేస్తారు.
పండుగ రోజు ఓపెన్ ఉంటుందా బంద్ ఉంటుందా?
ఓపెన్ ఉంటుంది.
అంటే ఆయనకు ఫ్యామిలీ లేదా? ఆయన దసరా పండుగ చేసుకోడా? ఎందుకున్నాడు షాపులో?
డబ్బులు వస్తాయి, డబ్బులు సంపాదించుకుంటారు.
బస్సులు నడిస్తాయా లేదా?
నడుస్తాయి,
మరి వాళ్ళ ఇంట్లో దసరా పండుగ చేసుకోరా?
చేసుకుంటారు.
ఇంకా ఎక్కువ జనాలు ఎక్కువ పోతే రష్, ఇంకా కష్టం ఎక్కువ ఉంటుంది. దుమ్మ కొడుతుంటే ఇయర్ లీవ్ కూడా ఇయర్.
Police police.
వస్తున్నాం సార్, వస్తున్నాం మేము. మీరైతే RTC bus, police department, water supply, electric supply, ఇవన్నీ మరి వీళ్ళందరికీ పండగ లేదా? రైల్వేస్ ఇవన్నీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, మీరు లెక్కేసుకుంటే అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకు పండగ లేదా? మనకే పండగనా? మన దగ్గర డబ్బు లేదు కాబట్టి వంక చెప్తున్నాం పండగ అని. డబ్బు లేదు కాబట్టి వాళ్ళు పెట్టుబడి పెట్టి నాకు ఆదాయం కావాలని సంపాదించాలని కోరుకుంది కాబట్టి వాళ్ళు పండగ అక్కడ చేస్తున్నారు. కానీ ADMS business ఎంత చక్కటిది తెలుసా? పండుగ రోజు కూడా ఒక్కరం చేసుకుంటే బాగుంటుందా, ఓ 10 మందితో చేస్తే బాగుంటుందా? ఇప్పుడు ఇక్కడ మనం అంతా ADMS family, మనం అందరం ADMSలో కదా, అంటే మనం కూడా ఒక ఫ్యామిలీ కదా. ఇక్కడే దసరా సెలబ్రేషన్ అంటే ఏం చేస్తారు సార్ చెప్పండి? దసరా సెలబ్రేషన్ అంటే ఏం చేస్తారు జనరల్గా చెప్పండి? మంచి కొత్త బట్టలు వేసుకుంటారు, దేవుడికి దండం పెట్టుకుంటారు, రోజు పెట్టుకుంటాం, వారం పెట్టుకుంటాం, పండుగ రోజు కూడా పెట్టుకుంటాం. స్పెషల్గా అయితే ఏమి ఉండదు కదా, దండం అయితే పండుగ రోజు పెట్టుకుంటాం. ఇక రోజు మనకు గుడికి అలవాటు లేదు కాబట్టి పండుగ రోజు గుడికి పోయి దండం పెట్టుకుంటాం ఖచ్చితంగా, కరెక్టా? రైట్? దేవుని దగ్గర దండం పెట్టుకొని ఏమడుగుతారు చెప్పండి?
సుఖ సంతోషాలతో ఉండాలి.
ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, మహేష్ బాబు డైలాగ్, మీ అందరికి తెలుసు. కానీ ఎప్పుడన్నా దేవుడు బాగుండని అడిగినావా, నువ్వు తిన్నావా అని అడిగినావా? కానీ ఎప్పుడు మనకే కావాలి కదా. అయ్యా నాకు 1,00,000 రూపాయలు, ఈ దసరా టెన్షన్లో బట్టలు కొన్నా నెక్స్ట్ ఇయర్ అయినా నాకు టెన్షన్ దూరం చేసి డబ్బులు ఇయ్యి. ఆడ పోయి ఏం చేస్తున్నావు? డబ్బులు ఇయ్యి అని అంటున్నావు, రైట్? ఇక్కడ ఏమిస్తుంది ADMS?
మరి దసరా పండుగ ఈడే చేసుకుంటే బాగుంటుంది, ఆడ గుడిలో చేసుకుంటే బాగుంటుంది? నేను గుడికి పోద్దనట్లే, ఈడ పొద్దుంతా చేయం కదా, పొద్దున పోయిరండి గుడికి. గుడికి పోయి దసరా పండుగ రోజు ఇంకేం చేస్తారు? కొత్త బట్టలు. ఆ రోజు అందరు కొత్త బట్టలు వేసుకుంటారండి, మంచిగా మంచి ఫార్మల్ డ్రెస్, షూ వేసుకోండి, మంచిగా టక్ వేసుకోండి, బెల్ట్ కొత్తది కొనండి, షూ కొత్తది కొనండి, ఒక మంచి ప్లెయిన్ షర్ట్. ఎగ్జిక్యూటివ్లు ఎట్లుంటారు చూడండి, బిజినెస్ మెన్స్ ఎట్లుంటారు, ఆ? అలా డ్రెస్ కొనుక్కోండి. దసరా పండుగ నాడు డ్రెస్ వేసుకోండి, షూ వేసుకోండి, నీట్గా తయారై ఇక్కడ రండి. కొత్త బట్టలు అయిపోయింది, దేవుడి దర్శనం అయిపోయింది. నెక్స్ట్ ఏం కావాలి? ఫుడ్ కదా. ఓకే, ఇక్కడ ఫుడ్ పెట్టుకుందాం, ఇది మాత్రం ఇంటికాడ. ఓకే, ఇది మాత్రం ఇంటికాడ, ఫుడ్ మాత్రం ఇక్కడ పెట్టుకుందాం. ఇక దసరా పండుగ ఇక్కడ చేసుకుందాం వద్దా? మనం బిజినెస్ సార్, బట్టల షాప్ బంద్ చేస్తలేడు, బంగారం షాప్ అయినా బంద్ చేస్తలేడు, బిజినెస్ చేస్తున్నారు. మనం ఎందుకు ఇక్కడ చేసుకోవద్దు బిజినెస్?
ఎస్ సార్, చేసుకుందాం సార్.
చేసుకోవాలి కదా. మరి నెక్స్ట్ మండే అందరు వస్తారా రారా? ఇక్కడ ఉన్నోళ్ళు ఫోటో తీసుకోండి, వీళ్ళు ఆబ్సెంట్ అయితే ఫైన్ వేద్దాం.
వస్తాం సార్.
అంటే పండుగ ఖర్చు వాళ్ళదే నెక్స్ట్ మీటింగ్. ఓకే, అంటే నేను చెప్పడం ఏంటంటే పండగ మనం చేసుకునేది నేను సంతోషంగా ఉండాలి, నా తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి, నా భార్య పిల్లలు సంతోషంగా ఉండాలి. సంతోషం మన కుటుంబ సభ్యులతో పంచుకోవడమే దసరా పండుగ. అందరం కలుస్తాం కదా, సంతోషంతో కలిస్తే బాగుంటుంది. ఏడ్చుకుంటూ కలిస్తే పండుగ వచ్చింది అనవసరంగా 20,000 అప్పు అయింది అనుకుంటాం. ఏం చేస్తాం, 20,000 ఖర్చు అయింది, స్పై సైలెంట్గా కూర్చుంటే ఎట్లుంటుంది, బాగుంటుందా? భార్య అడిగింది అనుకో దసరా పండుగకి డెబిట్ కార్డు ఇవ్వండి, క్రెడిట్ కార్డు కాదు, నీకు ఎంత కావాలో కొనుక్కో, ఎట్లుంటుంది అప్పుడు?
సూపర్.
ఓ 2000 చీర తీసుకో ఈసారి పండగకి, ఇట్లా బాగుంటుందా? నీ ఇష్టం వచ్చిన చీర తీసుకో అంటే బాగుంటుంది.
ఇష్టం వచ్చిన చీర తీసుకోండి.
ఇష్టం వచ్చిన చీర. ఈ దసరా ఎట్లా గడిచిపోయింది, నెక్స్ట్ దసరాకి డెబిట్ కార్డు ఇచ్చేయండి. లేదా మీకు ఈ బిజినెస్ అర్థమైతే మిస్సెస్ ఐడి వేసేయండి. నెక్స్ట్ ఇయర్ ఆమె ఐడికి రోజుకి 50,000 ఇప్పియండి. నేను డెబిట్ కార్డు కూడా ఇవ్వాల్సి అవుతుంది, నేను అడగ కూడా అడగదు, ఉల్టా నీకే బట్టలు కొనిస్తాను. ఎందుకంటే రోజు 50,000 పడుతున్నాయి కదా. సంవత్సరంలో కష్టపడి రోజుకు 50,000 తయారు చేస్తే నెలకు 15 లక్షలు వచ్చినప్పుడు దసరా పండగకి మీరు బట్టలు కొనుక్కోమని చెప్పాలా? బంగారం కొంటారు, బట్టలు కొంటారు, పిల్లలకి బంగారం కొంటారు, మీకు కూడా బంగారము కొనే అవకాశం ఉంది. పండగ సంతోషంగా చేయాలంటే ఇక్కడ కొంచెము ఇష్టంగా కష్టపడాలి, ఇష్టంగా కష్టపడాలి. ఇప్పుడు ఎందుకోసం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఫ్యామిలీని సంతోషంగా ఉంచాలి ఫస్ట్, ఫ్యామిలీ తర్వాత ఫస్ట్ మీరు సంతోషంగా ఉండాలి. ఫ్యామిలీ సంతోషం ఇస్తున్నారు, బయట 1,00,000 రూపాయలు అప్పు చేసి సంతోషాన్ని ఇస్తున్నారు. కానీ ఈ లక్ష టెన్షన్కి నువ్వు 90 వేసి టెన్షన్గా వంటున్నావు, రాత్రి నిద్ర లేకుండా, రాత్రి నిద్ర లేకుండా వంటున్నావు, వాళ్ళ ముందు నవ్వుతున్నావు, కానీ వెనకాల ఉంది లక్ష బొక్క పడ్డది ఈ నెల, ఎదురుగా మాత్రం నవ్వుతున్నావు. ఇలా వద్దు, మనస్ఫూర్తిగా నవ్వాలంటే బరువు ఉండాలి, కరెక్టా? ఇందుకోసం చేయండి ADMS business. మీరు సంతోషంగా ఉండాలి ఫస్ట్. మీరు సంతోషంగా ఉంటేనే ఫ్యామిలీ సంతోషంగా ఉన్నామని నటిస్తున్నాం. డబ్బులు వస్తే నటన పోతుంది, రైట్? దీనికోసము ADMS సీరియస్గా వర్క్ చేయాలి దీనికోసం, రైట్? చేద్దామా? దీని తర్వాత ఫైనల్ ఇంకోటి ఏంటంటే ఫైనాన్స్ పరంగా మన భార్య పిల్లలకి సెక్యూరిటీ కూడా ఇస్తున్నాం ఇక్కడ ADMS business. ఇప్పుడు టీం, ఇప్పుడు నేను పరశురామ్ సార్తో ఎగ్జాంపుల్ చేసిన, మనిషి లైఫ్ గ్యారంటీ లేదు, ఏమన్నా జరిగిందనుకో, ఇప్పుడు మేము పనిచేస్తే ఆయన అకౌంట్లో డబ్బులు పడతాయా లేదా? ఆయన లేకపోతే ఆయన భార్య అకౌంట్ వస్తుంది, ఆయన భార్య అకౌంట్లో పడతాయి. నేనైనా మీరైనా ఎవరైనా నామిని ఎవరి పేరు ఇస్తే వాళ్ళ అకౌంట్లో పడుతుంది. అదే మీరు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు, ఇప్పుడు ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు, శాలరీ వస్తుందా సార్ నెల నెల? ఏమన్నా జరిగితే పక్కా రాదు. పెన్షన్లు అందరికీ లేవు, ఆ పెన్షన్లు కూడా ఉన్నాయి కూడా అయిపోయింది, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వచ్చింది, ఇప్పుడైతే పెన్షన్లు కూడా లేవు. అందుకే గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అంటారు. ఎందుకు? నేను పోతే పెన్షన్ అని వస్తుంది, బతుకుతారని, అంతేనా లేదా? కానీ ADMSలో పెన్షన్ కంటే ఎక్కువ వస్తుంది ఇక్కడ పని చేసి పెట్టుకుంటే, రైట్ సార్? ఇది దీనికోసం పనిచేయండి, ఫ్యామిలీకి సేవ్. మీరు పెద్ద పెద్ద బిజినెస్ షాపులు, బట్టల షాపులు, బంగారు షాప్ పెట్టినా అది వాళ్ళు మెయింటైన్ చేయకపోతే డబ్బులు ఫ్యామిలీకి సెక్యూరిటీ లేదు. ADMS బిజినెస్లో బండితో పాటు సేవింగ్ ఉంది, సేవింగ్తో పాటు సంపాదించుకునే అవకాశం ఉంది, సంపాదనతో పాటు మళ్ళీ ఫ్యామిలీ సెక్యూరిటీ ఉంది. మన సెక్యూరిటీ కాదు, మన వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చే ఉంది. ఇంత చక్కటి బిజినెస్ కోసము మీరు ఏం చేయాలి ఇప్పుడు? ఐడియా వేయాలంటే పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఏం కావాలి ఇప్పుడు ఫస్ట్?
డబ్బులు కావాలి, 15,000 కావాలి.
ఏం కావాలి? 15,000. పెద్ద క్వశ్చన్ మార్క్. మొదలైపోయి దసరా పండుగ వచ్చింది, ఈ ఖర్చులో ఇంకో ఖర్చు అనుకుంటాం. ఇది ఖర్చు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఇన్కమ్. పండగ బట్టలది ఖర్చు అయిపోయింది, బట్టలు వచ్చినాయి, డబ్బులు వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఈ బుకింగ్ చేస్తే మీకు ఆదాయం స్టార్ట్ అవుతుంది. దీన్ని బాగా గుర్తు చేసుకోండి. 15,000 లేవని కాదు, మీకు బ్రెయిన్లు ఎక్కితే 15,000 అరేంజ్మెంట్ అవుతుంది. బ్రెయిన్ ఎక్కితే 15,000. అదే మీకు ఇప్పుడు జాబ్ లేదు, జాబ్ వస్తుంది, ఒక 25,000 ఖర్చు అవుతుంది అంటే ఏం చేస్తారు?
లేవని చెప్పము. అన్న ఒక్కరోజు టైం ఇయ్యి అన్న, ఎట్లన్నా చేసి తీసుకొస్తా అని అంటే, నువ్వు కాకపోతే ఇంకోరు పోయి లైన్లో మస్తున్నారంటే ఏం చేస్తాం? ఖచ్చితంగా చేస్తాం. సరే మీరు జాబ్ చేస్తారు, నీకు ప్రమోషన్ కావాలంటే కొంత ఖర్చు అవుతుంది, ఏం చేస్తారు? అరేంజ్ చేస్తాం, అన్నీ అరేంజ్ చేస్తాం. అది కావాలనుకుంటే అరేంజ్ చేస్తారు. నీ ప్రమోషన్ వద్దు నువ్వు వద్దు అనుకుంటే ఏం కాదు. అంటే అరేంజ్ చేసేది చేసుకుపోయే కెపాసిటీ ఎవరి దగ్గర ఉంది? ఇక్కడే ఉంది. ఇక్కడ మీ ఫ్యామిలీకి సెక్యూరిటీ కావాలంటే అరేంజ్ చేయండి, లేకపోతే వద్దు. రైట్? ఫైనల్గా ఒక చిన్న ప్లాన్ చెప్పి మనం క్లోజ్ చేసుకుందాం. ఓకే, ఒక్క సెకండ్, మీరు మాట్లాడతారా? నాది అయిపోతుంది. ఒకటి చెప్పేసి, ఇప్పుడు నమ్మకం నమ్మకం అంటున్నాం కదా, బిజినెస్ మీద నమ్మకం, ఇక్కడ కూడా నమ్మకం. ఆల్రెడీ కొంచెం ఇన్కమ్ వచ్చింది, వీళ్ళందరూ కూడా నమ్మకం. మీకు ఏమైనా నమ్మకం కుదిరిందా? కుదిరిందా? కొత్తగా వచ్చిన వాళ్ళకి కుదిరిందా? కొంతమంది కుదిరింది. రైట్? ఏదైనా నమ్మకము ఇక్కడ ఫిక్స్ అయిపోతే అప్పుడు కుదురుతుంది, ఫిక్స్ కాకపోతే కుదరదు. ఇప్పుడు మన సికింద్రాబాద్ రైల్వే